నేను నడుపుతున్న ఈ Fotunar car ప్రాక్టికల్గా ఎంత మైలేజ్ వస్తుంది అనేది టెస్ట్ చేశానండి. ఈ కారుని వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు నడిపాను, ఫుల్ ట్యాంక్ చేశాను. ఒక ఫుల్ ట్యాంక్ ఎంత మైలేజ్ వచ్చింది అనేది చెప్తానండి. దీని ట్యాంక్ కెపాసిటీ వచ్చి 80 లీటర్లు.
వైజాగ్లో నేను బయలుదేరినప్పుడు కారు స్టార్టింగ్ కిలోమీటరు 18,606 కిలోమీటర్లు అండి కారు ఓడిడి. వైజాగ్లోనే కారు రిజర్వ్లో ఉంది. అప్పుడు నేను గాజువాకలోని స్టీల్ ప్లాంట్ పెట్రోల్ బంక్ దగ్గర ట్యాంక్ ఫుల్ చేశాను, నెక్ ఫిల్ చేశాను. నెక్ ఫిల్ చేయగా రిజర్వ్ నుండి ట్యాంక్ నెక్ ఫిల్ చేయగా 67 లీటర్లు పట్టింది డీజిల్. ఇప్పుడు నేను వెంటనే కార్ని నేను ట్రిప్ చేసుకున్నానండి, జీరో ట్రిప్ చేసుకున్నాను. రెండు జీరోలు ఏబి రెండు కూడా జీరో చేసేసాను. ట్యాంక్ ఫుల్ ట్యాంక్ చేసినప్పుడు కార్ రేంజ్ వచ్చి 665 కిలోమీటర్లు చూపించింది. అంటే ఈ డీజిల్తో 665 కిలోమీటర్లు తిరగొచ్చని. నేను అర్ధరాత్రి వైజాగ్లో బయలుదేరడం వల్ల తెల్లారుజాముకి విజయవాడ చేరుకున్నాను. టిఫిన్ టైం వరకు కూడా విజయవాడలో రెస్ట్ తీసుకొని మళ్ళీ మేము 11 12 మధ్యలో విజయవాడ నుంచి హైదరాబాద్ స్టార్ట్ అయ్యాము. మధ్యాహ్నం లంచ్ టైంకి సూర్యాపేట చేరుకున్నాము. అక్కడున్న 7 హోటల్ దగ్గర లంచ్కి ఆగామన్నమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము.
కారులో యాడ్ బ్లూ అయిపోయింది. సేమ్ పెట్రోల్ పంపులాగా గన్ను చూపిస్తున్నారు. ఎంత అయితే అంత మనం పెట్రోల్ లాగా ఇచ్చేయడమేనండి. లీటర్కి 80 రూపాయలు.
ఫార్చునర్కున్న యాడ్ బ్లూ ఆప్షన్ గురించి వివరిస్తూ ఫుల్గా ఒక వీడియో చేశానండి. ఒక షార్ట్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, కింద ప్లే బటన్లో ఇస్తాను, ప్లే చేసి చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇక్కడ నుంచి మళ్ళీ నేను స్టార్ట్ అయిపోయి సాయంత్రానికి హైదరాబాద్ రింగ్ రోడ్డు చేరుకున్నానండి. మొత్తానికి నా టాస్క్ కంప్లీట్ చేసి విజయవంతంగా నేను హైదరాబాద్ చేరుకున్నాను. ఇక్కడ నుంచి మా సార్ వాళ్ళు దుబాయ్ వెళ్తున్నారనమాట.
ఇంకా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రాగా ఇంకా 80 కిలోమీటర్లు మైలేజ్ చూపిస్తుంది. వైజాగ్లో నేను బయలుదేరినప్పుడు స్టార్టింగ్ కిలోమీటర్లు 18,606 కిలోమీటర్లు. హైదరాబాదు వచ్చి ఎయిర్పోర్ట్లో పని చూసుకొని మెహదీపట్నంలో పార్కింగ్ చేసేసరికి 19,373 కిలోమీటర్లు ఓడిడి మైనస్ చేస్తే ఒక ట్యాంకు వచ్చి 767 కిలోమీటర్లు తిరిగిందండి. అయినప్పటికీ కూడా ఇంకా కారు రిజర్వ్కి రాలేదు, ఇంకా రేంజ్ చూపిస్తుంది తిరగటానికి. ఒక కారు రిజర్వ్కి వచ్చిన తర్వాత 50-60 కిలోమీటర్లు తిరుగుతుంది మైలేజ్. అంటే యావరేజ్గా ఫార్చునర్ లీటర్కి 10-11 కిలోమీటర్లు మైలేజ్ వచ్చిందండి.
చూసారా, క్లోజింగ్ ఓడిడి 19,373. ఇంకా రిజర్వ్ లైట్ ఎలగలేదు, కానీ 726 కిలోమీటర్లు తిరిగింది ఫుల్ ట్యాంకు. ఇదండి ఫార్చునర్.
హైదరాబాద్ వచ్చాను, వచ్చిన పని అయిపోయింది, మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోతున్నాను. ఏటి బాబు, అనకొండ సినిమాలో పాముల్లాగా ఉన్నాయి ఒక్కో ఫ్లైఓవర్ అన్న.